Hello అండి, welcome back in another video. So ఈ వీడియోలో నేను ఏం చెప్పాలని వచ్చినానంటే, నెక్స్ట్ వీడియో నేను ఒకటి పెట్టా ఆల్రెడీ. ఆ వీడియోలో నేను హాస్పిటల్లో ఉన్నా, ఎందుకంటే నాన్న అడ్మిట్ ఉన్నాడని. రీసెంట్గానే నాన్నకు డెత్ అయింది. సో అందువల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేయలేకపోయాను, ఎందుకంటే ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయలేకపోయాను నేను. సో అక్కడ నుంచి నేను కొంచెం బ్లాంక్ అయింది మైండ్ మొత్తం. సో అప్పటి నుంచి నేను ఏం పెట్టలేదు వీడియో. నేను యూట్యూబ్ ఓపెన్ చేసింది ఎందుకంటే కంటిన్యూగా పెడదాం, ఏదో మన క్రియేటివిటీ చూపిద్దామని. కానీ కొంచెం డిస్టర్బ్ అయ్యే వరకు మన డ్రీమ్స్ అవి ఇవి అని అన్నీ బ్యాక్వర్డ్ వెళ్ళిపోయినాయి బ్రో. మొత్తం రావట్లేదు, అలాంటి పొజిషన్లో వెళ్ళిపోయాను కాబట్టి నేనేం పెట్టలేదు. ఇప్పుడు మొత్తం నాన్నది మొత్తం చేసినాం అనమాట. ఏమైనా ప్రొసీజర్ ఉంటుంది మొత్తం అది కంప్లీట్ అయ్యాక ఇంకా కొన్ని 2-3 డేస్ నేను కొంచెం కామ్గా ఉన్నా. సో ఇప్పుడు మళ్ళీ ఇలాంటివి అన్నీ సిచ్యువేషన్ లైఫ్లో వస్తుంటాయి, అందరికీ తెలుసు. ఎవరు శాశ్వతంగా ఉండడానికి అయితే రారు, ఎవరిది ఎప్పుడు ఎలా వెళ్ళాల్సి వస్తుందో అలా వెళ్తారనమాట. కానీ నేను కొంచెం ఇంకా బాగా చూసుకోవాలని నా లోపల ఉన్న ఒకటి థాట్ ఉండే, బట్ మొత్తం అంతా కంప్లీట్గా చేసుకోలేకపోయాను నేను. సో ఏదైతే అది అయింది. ఇప్పుడు మనం చేసే పని అయితే మనం వదలకూడదు, ఎందుకంటే కంటిన్యూగా మనం ప్రోగ్రెస్ అంటే నాన్నకు నేను ఒకటి ఏదో చేసి చూపిద్దామని ఒక థాట్ ఉండే నా దగ్గర. అండ్ ఈరోజు కాకపోతే రేపు రా చూపిస్తాం నాన్నకు, మనం ఏదో లెవెల్ ఇద్దాం అనుకున్నాము, ఆ లెవెల్ ఇద్దామని మనలో ఉండే. కానీ అది అయ్యే వరకు అన్ని ఫెయిలియర్స్ వస్తున్నాయి బ్రో. ఏది ఇలాంటి సిచ్యువేషన్ రాలే, ఇది నేను చెయ్యేసే వరకు నాకు ఫలితం దొరుకుతుందని అలాంటిది ఏం లేదు. ఎప్పుడు ఎలా ఏం ఇస్తాడో తెలీదు, ఎప్పుడు ఎలా ఎవరు వెళ్తారో కూడా తెలీదు, అలాంటి సిచ్యువేషన్ అనమాట. కాబట్టి నేను మా నాన్నకు ఆ లెవెల్లో నేను పెట్టుకోలేకపోయాను, అందువలన నేను కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యాను. సో ఇప్పుడు ఏదైతే అది అయింది బ్రో. ఇప్పుడు మనం లైఫ్లో మనం గ్రో అవ్వాలి. నాన్న ఎక్కడైనా ఉండని కానీ మనల్ని చూస్తుంటాడు. ఆయన కూడా ఒక థాట్ ఉండే ఆయనకి, పని చేయి, కొద్దిగా ఇది చేయి, నువ్వు నీ లైఫ్లో గ్రో అవ్వు, మొత్తం ఇలాంటి మాటలే చెప్తూ ఉంటుండే. సో అది వేరే ఫీలింగ్ బ్రో, అది కొంచెం హర్ట్ అవుతుంది అందరికీ, ఎందుకంటే నాన్న అనమాట. నాన్న అనే శబ్దంలో చాలా మన ఎమోషన్స్ అనేవి ఉంటాయి. నేను ఇప్పుడు అయితే హాస్పిటల్ ఉన్నా అది మొత్తం నేను ముందు నుంచి చూసిన అనమాట, మొత్తం ప్రొసీజర్ మొత్తం ఏమవుతుంది ఏమేమనేది. సో కొంచెం డిస్టర్బింగ్గా మైండ్ ఉండే. సో అక్కడ కూడా వీడియో చేయడానికి నేను ట్రై చేసిన, కానీ నాకు ఎందుకు అనిపించలేదు నేను ఇవన్నీ చేద్దామని. సో నేను మొత్తం క్లోజ్ చేసేసిన, ఏం ఎక్కువ ఏది చేయలేదు. ఆ రోజు ఒక్కరోజు నైట్లో నాకు కొంచెం టైం దొరికిందని ఆ వీడియో పెట్టాను నేను. ఆ వీడియో పెట్టిన జస్ట్ వన్ డేలో అయ్యింది. సో అప్పటి నుంచి ఇంకా నేను బ్లాంక్ అయిపోయింది నా మైండ్. సో అందువలన ఇన్ని రోజులు నేనేం అప్లోడ్ చేయలేదు మన ఛానల్లో. అండ్ ఇప్పుడు మళ్ళీ నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మన జర్నీ, మన లైఫ్ జర్నీ, నాన్న కోరింది ఇదే, నువ్వు లైఫ్లో ఏది చేయాలని. సో ఆయన ఎక్కడ లేడు, మన సరౌండింగ్లోనే ఉంటారని నాకు తెలుసు. సో దానికోసం <clears throat> మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. అండ్ ఇప్పుడు నేను ఎక్కడికో చిన్నగా కొద్దిగా ఎక్కడికైనా వెళ్ళి రావాలని నాకు మైండ్లో వచ్చింది. సో ఆ ప్లేస్ ఎక్కడ వెళ్తున్నా అనేది నేను తర్వాత చెప్తాను మీకు. సో ఇదే కొంచెం నా మాటల్లో మీకు చెప్దామని వచ్చిన. సో నెక్స్ట్ ఏవే ఎన్ని వీడియోలు అయితే వస్తాయో అవి నేను మన యాంగిల్లో తీసి చూపించాలని నేను అనుకుంటున్నా. పెద్ద క్రియేటర్ అయితే కాదు, ఎందుకంటే అందరూ చాలా ఛానల్స్ వచ్చినాయి, చాలా మనుషులది అంటే చాలా మంది క్రియేటర్స్ క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి నా యాంగిల్లో నేను కొత్తగా ఏం చూపిస్తాను అనేది నాకు కూడా తెలీదు. కాబట్టి దాన్ని వెతకడానికి అయితే నేను ఇప్పుడు బయలుదేరదామని అనుకుంటున్నాను. నాలో నన్ను వెతుకుని ఆ క్రియేటర్ని బయటికి తీసి మీకు చూపిద్దామని నాకు కూడా ఒకటి థాట్ ఉందన్నమాట. అది చేద్దాం మనం. సో ఏదైతే అది అయింది బ్రో, అంటే లైఫ్లో అన్నీ వస్తుంటాయి, ఇంకా చాలా చెప్పాలని అనుకోవట్లేదు. ఇంకా నాన్న అయితే లేడు ఇప్పుడు. లైఫ్లో చాలా విషయాల్లో నేను మిస్ అవుతూనే ఉన్నా. అండ్ ఎమోషన్స్ అనేవి వెళ్ళిపోయినాయి బ్రో, అవి లేవు నా దగ్గర. అలాంటి పొజిషన్లో నేను వచ్చేసిన. సో అయినా కూడా మనం ఏదో చేయడానికైతే ప్రయత్నిస్తున్నాం. అది ఎప్పుడు అవుద్దో ఏమవుద్దో నాకు కూడా తెలీదు. ఇంకా మనం వెయిట్ చేయాలి, ఇచ్చేవాడు ఆయన. సో ఎప్పుడు ఇస్తాడు ఏమి ఇస్తాడు మనకు కూడా తెలీదు. సో వెయిట్ చేద్దాం, మన పని అయితే మనం చేసుకుందాం. కాబట్టి ఇప్పటి నుంచి నా వీడియోస్ నేను వస్తుంటాయని చెప్తున్నా మీకు. అండ్ తీస్తూ ఉంటా, ఏదైనా విషయాలైనా కూడా షేర్ చేస్తూ ఉంటా. ఎందుకంటే మీరు నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేస్తున్నారు, నన్ను చూస్తున్నారు, నన్ను వింటున్నారు. కాబట్టి మీకోసం ఏదో క్రియేట్ చేయడానికి నేను ట్రై చేస్తా అని నన్ను ప్రణామం ఏమంటారు, ప్రమాణం అయితే చేయట్లేదు. కానీ ఒక మాట అయితే ఇస్తున్నా, డెఫినెట్గా చేద్దాం మనం ఏదో ఒకటి. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే వచ్చే సంవత్సరం, వచ్చే సంవత్సరం కాకపోతే ఇంకో వచ్చే సంవత్సరం, ఏదో ఒక రోజు వస్తుంది. ఆ రోజు వరకు వెయిట్ చేద్దాం, ట్రై చేస్తూనే ఉందాం. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.